మనదాకా రాణించుకోవద్దు, కలిసి ఉండండి. గడప లోపలే కులం, గడప దాటితే మనం
గోవింద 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 గోవింద.
అద్భుతం అండి. మీరు కూర్చున్న దాన్ని ఏమంటారో తెలుసా? ఎన్ని పడ్డాయి? ఎందుకో చెప్పనా? గోవింద గోవింద గోవింద. అద్భుతం. 100కి పూర్వంలో బియ్యంపుల వాళ్ళు వచ్చినప్పుడు ఊరి ముందరే, మన telangana లో అయితే బుగ్గ, ఎలాగైనా శ్రీహరిని ఆ ప్రహ్లాదుడు పాముల్లో వేసినప్పుడు కూడా అదే మంత్రం చెప్పాడు. సముద్రంలాగా
ఎప్పుడో సత్యం విధాతం నిజభృత్య భాషణం అన్నట్టుగా అప్పుడు ఎప్పుడో స్వామి అవతరించారు.
మార్చుకుంటున్నారు. దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం చ బ్రహ్మణస్పతిః.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాః శ్రీరంగీభూత సమస్త
గోవింద లక్ష్మీరమణ గోవింద ఇందిరారమణ గోవింద
వందే ముకుంద ప్రియా
గోవింద గోవింద.
పురుషోత్తమాయ నమః, మోక్షాయ నమః, సుఖాయ నమః.
అది మహాభూ వేరే కాలంలో ఏం చేయగలరు? ఇంతకు ముందే చెప్పాను వేదిక మీద మన అద్భుత ఎప్పుడు కూడా ఈ ఉత్సవం కూడా మేము ఎవరో చేస్తున్నాం కాదు, బ్రహ్మ
అర్థ కామ్య మోక్ష చతుర్విధ సమృద్ధ్యర్థం సమస్త అనుగ్రహ కృపాకటాక్ష
అంగులతోనూ రాదు, చేయాల్సిన ధర్మ కార్యక్రమం చేస్తే వస్తుంది. ఈ పుణ్యాహవాచనం వల్ల పుణ్యం వస్తుంది. గట్టిగా కరతాళ అమ్మవారికి రక్షాబంధనం జరుగుతుంది. మూడు మాయలు పైన కట్టుకోండి అందరూ కూడా. నిమిషాల్లో చేయగలుగుతున్నాము. ఆ దంపతులు ఇద్దరు కలిసి కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఏ కులము అది వర్ణభేదం లేదు, మధ్యలో వచ్చింది అది. అందరికీ ఆడవాళ్ళకు కూడా ఉండేది పూర్వంలో. అప్పుడున్న పరిస్థితులు మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు, మనల్ని వేరే వాళ్ళు పరిపాలించడం, లేనిపోనివి నేర్పడం, లేనిపోనివి చేయడం వల్ల పోవట్లేదు. అయ్యగారు వస్తాడే మరి షర్ట్ ఇప్పమంటున్నారు, అప్పుడు కొత్తది కొనుక్కొని వేసుకుంటాడు. దాని సంధ్యావందనం గాయత్రి జపం చేయట్లా ఎవరు? గాయత్రి ఏ మనకు శక్తి, ఆ జపం చేస్తే ఉండాలి. అలా ఐదుగురు దగ్గర ఆగింది. బ్రాహ్మలు, విశ్వబ్రాహ్మలు, పద్మశాలి, క్షత్రియుడు అంటే రాజులు, వీరుల్లో ప్రభాసు వీళ్ళున్న రఘురామకృష్ణరాజు, త్రిపుల ఆయన, ఈ క్షత్రియులకి, వైశ్యులు, కోమట్లకి ఐదుగురు దగ్గర వాడికి కూడా మూడు ముళ్ళతో ఉన్న జంధ్యం అది చూసి పెళ్ళయిందంటే డిసైడ్ చేయొచ్చు వీడికి కూడా. కానీ రాను రాను మా మెడల్లో లేకుండా అయిపోతుంది అది.
ఒక్కసారి చూడండి, ఇలా 5 విడిపోతే పిడికిలు వస్తుందా? ఒక ఏళ్ళతో పిడికిలు పట్టండి చూద్దాం, వస్తుందానండి? పంచి ఇవ్వగలరా? 5 ఏళ్ళు పట్టండి, గట్టిగా కొట్టొచ్చు. అంటే అందరం కలిసి ఉంటేనే గట్టిగా ఉంటాం. ఎవ్వరము నువ్వు అది నేను ఇదనొద్దు, అందరం మానవులమే. వెళ్తున్నా ఇక్కడ భాగవతోత్తములు ఆచార్యులు స్వామివారి అర్చకో మమ కన్యావరణాలు అని అమ్మ
శ్రీ శ్రీనివాస బ్రహ్మణే కన్యార్థినే వరాయ.
బెల్లము జీలకర్ర కలిపి దంచి బ్రహ్మరంధ్రం మీద పెడితే ఎంత పెట్టాలో కూడా ఉందమ్మా. అక్కడికే పంచతులు కొద్దిగా పెట్టించండి, కొద్దిగా పెట్టించండి, షాంపూలు అయిపోతున్నాయంటారు. అలా చెప్ప పరమ పవిత్రమైన మంగళసూత్రాలు దర్శనమిస్తున్నాయి. గట్టిగా.
గోవిందా.
శాస్త్రాలు జరుగుతుంది.
గోవిందా.
నేను ముత్యములు తలంబ్రాలుగా అమ్మవారు స్వామివారి యొక్క శిరస్సుపై అక్షరాలు తలంబ్రాలు జరుగుతున్నాయి. గోవిందా! అమ్మవారి యొక్క దివ్యమైన తలంబ్రాలు కానీ అక్షతలు కానీ అందమైన ప్రసాదంగా అక్షతలు తలంబ్రాలు వస్తాయి. దేవుడి పానకం సావధానంగా చాలా రెండు చేతులు పైకెత్తి తలంబ్రాలతో గోవిందా.
ఇప్పుడు
వారణమాయిలమనే అద్భుత వేడుక జరుగుతోంది ఇక్కడ స్వామివారి అమ్మవార్ల ముందు. ఆ యొక్క కార్యక్రమాన్ని కన్నులారా తిలకించండి.